ఇది నమ్మశక్యం కాని నిజం, కానీ నిజమే. Strange but True సిరీస్కి స్వాగతం. జపాన్ దేశంలో గృహ ఉంది, పేరు టమాటే గృహ. ఈ గృహ పూర్తిగా చీకట్లో ఉంటుంది. అక్కడ సూర్యకాంతి అస్సలు ప్రవేశించదు. భయ్యా, ఏ గృహ అయినా చీకట్లోనే ఉంటుంది భయ్యా, ఇప్పుడు మ్యాటర్లో రా భయ్యా అంటారా? కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ పువ్వుల మొక్కలు కనిపించాయి. అవి ఫోటోసింథసిస్ లేకుండా బతుకుతున్నాయి. వాటికి అవసరమైన శక్తిని పూలతోనూ తేనె శిలాజాల పదార్థాల నుండి తీసుకుంటున్నాయి. అంటే ఇవి పారాసిటిక్ ప్లాంట్స్. ఇది శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. అర్థం కాలేదు కదా, అర్థమయ్యే భాషలో చెప్తాను వినండి. మొక్కలైనా మనుషులైనా సూర్యకాంతి లేకుండా బతకలేరన్నమాట. సో అదే ఫోటోసింథసిస్ అంటే సూర్యకాంతి ద్వారా మొక్కలు పెరుగుతాయి. అవి పూల మొక్కలకి చాలా అవసరం అవుతాయి. అవి లేకుండా చీకట్లో పెరిగే మొక్కలు కాబట్టి శాస్త్రవేత్తలకి ఆశ్చర్యాన్ని గురిచేశాయి. ఇలా మరో నమ్మకం లేని నిజంతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Strange but True series కోసం Subscribe చేయండి.